హాయ్ అండి, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పిల్లలకి, పెద్దవాళ్ళకు కూడా, అంటే మరీ పెద్దవాళ్ళకి కాదు, 30లో అలా ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది, టీనేజర్స్కి ఇంకా వర్తిస్తుంది. మనం స్నేహం చేసేటప్పుడు స్నేహం చాలా ప్రేమగా, చాలా క్లోజ్గా, మన బాధలు పంచుకుంటున్నట్టు అలా ఉండే స్నేహితులు కొంతమంది ఉంటారండి. కానీ వాళ్ళే తప్పుదోవ పట్టిస్తారు. ఆచితూచి అడుగు వేసి స్నేహం చెయ్యాలి. ఈ టీనేజర్స్కి ఎలాగా ప్రమాదమే, అవి ఎలాంటి స్నేహాలో తెలీదు, వాళ్ళు ఏ దారిలోకి తీసుకెళ్తారో తెలీదు. ఇక 30లు అలా దాటిన వాళ్ళకి, 30లో ఉన్న వాళ్ళకే ఇంకా పూర్తిగా తెలీదు జీవితం అంటే. వాళ్ళతో ప్రేమగా మాట్లాడినట్టు అన్ని విషయాలు రాబట్టి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ మోస్తూ ఉంటారు కొంతమంది. దానివల్ల అనక్కర్లేని తగాదాలు, మనసు ప్రశాంతతను కోల్పోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. అందుకని ఎప్పుడూ మనం స్నేహం చేసేటప్పుడు ఆలోచించి చెయ్యాలి. పూర్తిగా ఎవరిని నమ్మేయకూడదండి. మామూలుగా తగు మాత్రంగా ఉండాలి, అతి ఎవరితోనూ వద్దు. ఎందుకంటే అది ఎప్పుడూ ప్రమాదమే. సజ్జన సాంగత్యం అంటే మంచి స్నేహితులు, మంచి వాళ్ళతో పరిచయాలు దొరకడం నిజంగా పూర్వజన్మ సుకృతం. చాలా చాలా అదృష్టం ఉండాలి దానికి. అది చాలా అరుదుగా లభిస్తుంది, సాధారణంగా లభించదు ఎవరికి. అంటే లభించింది వాళ్ళు మాకు స్నేహమే అనుకుంటారు కానీ కాదు అది. అందుకని స్నేహం చేసేటప్పుడు ఆచితూచి అడుగు వెయ్యండి, తొందరపాటుగా చెయ్యొద్దు. పిల్లలు, వయసులో ఉన్న పిల్లలు మరీ జాగ్రత్తగా ఉండాలి. అబ్బాయిలు అబ్బాయిల్ని నమ్మకూడదు, అమ్మాయిలు అమ్మాయిల్ని నమ్మకూడదు. అబ్బాయిలు అమ్మాయిలు ఎలాగా అది క్రష్ అవుతుంది, అది ఎలాగా ప్రమాదమే. అలా కాకుండా ఎవరిని వాళ్ళని వాళ్ళు కూడా నమ్మకూడదు, ఏ జెండర్ ఆ జెండర్ని కూడా. ఎందుకంటే ఎవరిలో ఈర్ష్యుందో అది కప్పిపుచ్చుకుని మాట్లాడుతున్నారో, ఎవరిలో ఏ దురుద్దేశాలు ఉన్నాయో తెలియట్లేదు. నమ్మించి ఇదివరకైతే ఊరికే మోసాలు, ఏదో చెడ్డగా మాట్లాడడం అంతవరకే ఉండేది. ఇప్పుడు ఏకంగా హత్యల వరకు వెళ్ళిపోతుంది యువతలో. అది మరీ ప్రమాదం కదా, జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో వాళ్ళని తప్ప ఎవరి మీద మీరు ఎక్కువ ఆశలు, ప్రేమలు అవి పెట్టుకోవద్దు. అవి ఎంతవరకు సఫలీకృతం అవుతాయో, ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు అది. అలాగే 30 ఏళ్ళ వయసులో ఉన్న ఆడవాళ్ళు వాళ్ళు కూడా, మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే, సాధారణంగా ఆడవాళ్ళకే ఎదురవుతూ ఉంటుంది అవి ఇవి పరిచయాలు. మగవాళ్ళైనా సరే ఎవరిని అతిగా నమ్మద్దు. వాడు నా స్నేహితుడే అలా చేయడు, ఆమె నా స్నేహితురాలే పొరపాటున కూడా అలా చెప్పదు నాతో చెడుగా అని ఎవ్వరి గురించి మనం అనుకుందుకు లేదండి. లేదా ఏవో విషయాలు చెప్పి ప్రలోభ పెట్టడము ఇది అని నేను సరిగ్గా చెప్పలేను. కానీ మీరు ఆలోచించుకుని దాన్ని బట్టి జాగ్రత్తగా ఉండడం, తగిన జాగ్రత్త తీసుకోవడం స్నేహంలో చాలా చాలా మంచిది. మీరందరూ ఈ నా మాట వింటారని ఆశిస్తున్నాను. మీకు మీరే ఆలోచించుకోండి, మీకు కూడా తెలుస్తుంది. నా ఈ వీడియో మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.